హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మన ఛానల్ పెట్టి ఎన్నాళ్ళయింది, నా యూట్యూబ్ జర్నీ ఎలా సాగిందో ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా అందరికీ చాలా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకు అంటే మన సబ్స్క్రైబర్స్ రెండు వేల ప్లస్ అయ్యింది. అందుకని అందరికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా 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 thanks అండి. కొత్త వారు ఎవరైనా చూస్తే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా రేపు ఆగస్టు వస్తే మనం ఛానల్ పెట్టి ఈ డిఎస్ గార్డెన్ అనే ఛానల్ యూట్యూబ్ ఛానల్ పెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల నా జర్నీ ఎలా సాగిందో నేను చెప్తాను. నేను three years back smart phone కొన్నారు మాకు రాజుగారు. అప్పుడు అడిగామన్నమాట మేము, యూట్యూబ్ ఛానల్ అంటే అసలు ఏంటో తెలియదు, జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేశాను నేను. అప్పుడు అడిగితే అప్పుడు వద్దు అని అన్నారు. ఓకే అని తర్వాత మా పిల్లలకి అడిగాను, నేను యూట్యూబ్లో వీడియోలు చూడొచ్చా, గార్డెనింగ్ వీడియోస్ ఉంటాయా చూడొచ్చా అని అడిగితే చూడొచ్చు అని అన్నారన్నమాట. ఎలా చూడాలో చెప్పారు. చెప్తే అప్పటి నుంచి నేను గార్డెనింగ్ వీడియోలు చూస్తూ వచ్చానమాట. అప్పుడు శాంతి ధీరజ్ అని ఒక ఆవిడ పెట్టేవారు, ఆవిడ వీడియోలు చూసేదాన్ని. తర్వాత ఇంకొక ఇద్దరు ఛానల్స్ గుర్తులేవు, ఇంకొక ఇద్దరు చూసేదాన్ని. మళ్ళీ నాకు బాగా నచ్చేది మాట, రోజు చూసేదాన్ని. అయితే అలా అలా కొన్నాళ్ళకి మ్యాడ్ గార్డెనర్ మాధవి ఛానల్ కనిపించింది. తన ఛానల్ ఫాలో అయ్యాను. అలా వన్ ఇయర్ గడిచిపోయింది తన వీడియోలు చూస్తూ. ఓకే, ఆల్రెడీ మనకి ఇంత పెద్ద గార్డెన్ ఉంది కదా, ప్రత్యేకంగా ఏమీ చెయ్యక్కర్లేదు, నేను కూడా ఈ గార్డెన్ని చూపిస్తూ నాకు తెలిసిన విషయాలు చెప్తూ నేను ఛానల్ పెట్టొచ్చు కదా అన్న ఆలోచన వచ్చింది. అప్పుడైతే మళ్ళీ సంవత్సరం పోయాక మళ్ళీ అడిగాను అనమాట. అడిగితే ఒప్పుకోలేదు, ఒప్పుకున్నట్టు అయితే కాదు, వద్దని అనలేదు. అప్పుడు పిల్లల్ని అడిగాను అనమాట, ఛానల్ క్రియేట్ చేయండి అని. అంటే పిల్లలు అన్నారు మీకు అసలు తెలియదు కదా వద్దు అన్నారన్నమాట. సారీ, మధ్యలో మళ్ళీ డిస్టర్బ్ వచ్చినందుకు. ఓకే, ఇలా సాగిందన్నమాట. అయితే అప్పుడు పిల్లలు అన్నారు మీకు తెలియదు కదా యూట్యూబ్ గురించి, వద్దు చేయలేరు అని అన్నారన్నమాట. మళ్ళీ కొద్ది రోజులు ఆగిన తర్వాత మళ్ళీ అడిగాను పిల్లలకి, నాకు నేర్చుకుంటాను, నేర్చుకుని ట్రై చేస్తాను, రాకపోతే అప్పుడు మానేస్తాను, సరదాగా ఉంది క్రియేట్ చేయండి అంటే వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకు అంటే చాలామంది వీడియోలు అందరూ, నాకైతే తెలియదు కానీ అందరూ చూస్తూ ఉంటారు కదా, ఏ చిన్న పొరపాటుగా మాట్లాడినా, ఏ చిన్న వీడియోలో పొరపాటు జరిగినా బ్యాడ్ కామెంట్స్ అయ్యి వస్తూ ఉంటాయి. మీరు చాలా సై సెన్సిటివ్ మెంటాలిటీ మీది, సెన్సిటివ్ మైండ్, మీరు తట్టుకోలేరు అని అన్నారన్నమాట. సరే చేయలేరు అని చెప్పారు.
ఓకే ప్రయత్నిస్తాను అని అడిగాను అనమాట. అప్పుడు అయితే ఓకే అని చెప్పి క్రియేట్ చేశారు. అప్పుడు నేను సరదాగా నేను ఫోటోలు వీడియోలు తీసేదాన్ని మొక్కలకి. అలా తీసిన షార్ట్ వీడియోలు ఉంటే అప్పుడు నేర్చుకునేదాన్ని. అవి అప్లోడ్ చేయడం నేర్చుకున్నాను. అప్లోడ్ చేయడం నేర్చుకోవడానికే ఒక పది పదిహేను వీడియోలు పెట్టేశాను, షార్ట్ వీడియోలు. అలా వీడియోలు ఎక్కువైపోయాయి కానీ సబ్స్క్రైబర్స్ వ్యూస్ పెద్దగా రాలేదన్నమాట. అలా నేర్చుకోవడానికి వన్ ఇయర్ పట్టేసింది. వన్ ఇయర్ అంటే చిన్న చిన్న క్రియేటర్స్కి చాలా ఎక్కువ టైం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే టూ మంత్స్ త్రీ మంత్స్లోనే బాగా పాపులర్ అయిపోతున్నారు, చాలా స్పీడ్గా వెళ్తున్నాయి ఛానళ్ళు. నాది అయితే చాలా స్లోగా గ్రోత్ అయిందన్నమాట. అంటే తెలియక మంత్ నేను చేసిన తప్పు వల్లే తెలియక పెట్టడం వల్ల, మంచి కంటెంట్ పెట్టకపోవడం వల్ల, వీడియోస్ బాగా చేయకపోవడం వల్ల అలా జరిగిందన్నమాట. అందుకే కొత్తగా క్రియేట్ చేసేవారందరికీ నేను చెప్పేది నా అనుభవం ప్రకారం ఏంటంటే, మంచి కంటెంట్ ముందే వీడియో ఛానల్ స్టార్ట్ చేయకముందే మంచి కంటెంట్ ఎంచుకొని మనం ఏం చేయాలో ఎలా చేయాలో ముందే ప్లాన్ చేసుకొని యూట్యూబ్ గురించి బాగా హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకొని అప్పుడు ఛానల్ క్రియేట్ చేసుకోవాలి. చేసుకుంటే స్టార్టింగ్ నుంచే వీడియోలు మంచిగా వెళ్తాయని నా అభిప్రాయం. ఎందుకంటే నాకు తెలియక పెద్ద పెద్ద వీడియోలకి సినిమా పాటలు పెట్టేసేదాన్ని. పాత సినిమా పాటలు అంటే నాకు చాలా ఇష్టం, అందుకని పెట్టేసేదాన్ని. అవేమో కాపీరైట్ క్లెయిమ్ వచ్చే ముప్పై ఎనిమిది వీడియోలు డిలీట్ చేశాను అనమాట. తర్వాత ఫోన్ నిలువుగా పెట్టి వీడియోలు తీయడం, సరిగ్గా వాయిస్ ఓవర్ సరిగ్గా ఇవ్వక వాయిస్ ఓవర్స్లు ఇవ్వడమే రాదు ఫస్ట్లోని, ఎడిటింగ్ చేయడం రాదు. అలా వీడియో తీసేయడం, అలా ఏదో మాట్లాడి పెట్టేయడం, అప్లోడ్ చేసేయడం, వీడియోలు అసలు బాగుండేది కాదన్నమాట. మీరు కూడా ఎవరైనా ఫోను పెద్ద వీడియోలు తీద్దాం అనుకున్నాడు ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి. చాలామంది చూస్తున్నాం కదా, చాలామంది అలాగే ఫోన్ నిలువుగా పెట్టి తీసేస్తున్నారు. వీడియోస్ బాగుంటున్నాయి కానీ వ్యూస్ రావట్లేదు. షార్ట్ వీడియోలకి ఫోన్ నిలువుగా పెట్టి తీయాలి, పెద్ద వీడియోలకి ఫోన్ అడ్డంగా పెట్టి తీయాలన్నమాట. నాకు ఒక ఫ్రెండ్ హైదరాబాద్ నుంచి కామెంట్ పెట్టారు, అమ్మ మీరు ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి అని. నాకు యూట్యూబర్స్ చాలామంది చాలా మంచి మంచి సలహాలు ఇచ్చేవారు అన్నమాట. కొన్ని అర్థమయ్యి కొన్ని అర్థమయ్యేది కాదు. అలా నేర్చుకున్నాను. అలా నేర్చుకోవడానికే సంవత్సరం పట్టేసింది. నేర్చుకున్న తర్వాత కొంచెం మంచిగా పెట్టడం పెడుతున్నాను అలా. అందుకని <coughs> సారీ అందుకని స్లోగా గ్రోత్ అయిందన్నమాట మన ఛానల్ అనేది. నాకైతే <clears throat> పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ చా కొంతమంది యూట్యూబ్ ఛానల్ మీద డిపెండ్ అయ్యి ఉన్నవాళ్ళు చాలామందికి చూస్తూ ఉన్నాను. అలాంటి వాళ్ళకి ఏంటంటే మీరు శ్రద్ధగా చేయండి, నాలాగా చేయకండి. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల మన కష్టమంతా ఊరికనే పోతుందన్నమాట. అలాగే నాకు ఛానల్ పెట్టినప్పుడు ఏమీ తెలియదు అన్నమాట. కంటెంట్ అంటే తెలియదు, తమ్నైల్ తెలియదు, ట్యాగ్స్ తెలియవు, ఆ ఫో వీడియో అడ్డంగా పెట్టి తీయాలని తెలియదు. అలాగే అప్పుడు రెవెన్యూ వస్తుందని కూడా తెలియదు. తెలియకుండానే స్టార్ట్ చేశాను. ఇప్పుడు వింటున్నాను రెవెన్యూ వస్తుంది, డబ్బులు వస్తాయి అని. కానీ డబ్బుల కోసం అయితే నేను పెట్టలేదు. అంటే చాలామంది అపోహ ఉంటుంది కదా డబ్బుల కోసం పెడతారని అది. అయితే సరదా కోసం పెట్టిన ఛానల్ మాట. స్లోగా బాగానే గ్రోత్ అవుతుంది. డబ్బుల కోసం చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా చెయ్యండి, వస్తాయంట. పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళకి చాలా డబ్బులు వస్తాయని వింటున్నాను. మనం మంచి మంచి కంటెంట్ పెట్టి శ్రద్ధగా చేసి ఓపికగా చేస్తే వస్తాయి, పర్వాలేదు. కాకపోతే చాలామంది గ్రోత్ అవ్వట్లేదు, డబ్బులు రావట్లేదు అని డిస్టర్బ్ అవుతున్నారు. ఒకసారి మనం ఛానల్ పెట్టిన తర్వాత అది వెళ్ళకపోతే డిస్టర్బ్ అవ్వకూడదు, ఆపేసి వేరే ఛానల్ పెట్టాలి. లేదు అంటే మన పనులు మనం చేసుకోవాలి అంతే. కానీ మళ్ళీ డిస్టర్బ్ అయ్యి చాలామంది ఇబ్బంది పడుతున్నారని వింటున్నాను అనమాట, అందుకు చెప్తున్నాను. నాకైతే పర్వాలేదు. అయితే ఇప్పుడు కొంచెం బాగుంది, వెళ్తోంది. నాకైతే మంచి మంచి వీడియోలు చేసి పెట్టాలనే ఉంది, కాకపోతే సమయం కుదరట్లేదు, అదే పెద్ద ప్రాబ్లం అయ్యింది. ఇంక ఇక్కడి నుంచి గార్డెనింగ్ వీడియోలు పెట్టాలి అని అనుకుంటున్నాను. మనకి యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు సపోర్ట్ ఉండాలి కంపల్సరీగా. ఇంట్లో ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు వీడియో తీయడానికి కానీ, సలహాలు ఇవ్వడానికి కానీ, మంచి మంచి కంటెంట్ ఐడియాస్ కానీ ఏదైనా కూడా ఇంకొకరు సపోర్ట్ సపోర్ట్ ఉంటే, కొత్తగా క్రియేట్ చేసుకునే వాళ్ళు ముందు సపోర్ట్ కూడా చూసుకోండి. ఇంట్లో ఎవరైనా సహాయం చేస్తారా, చెప్తారా చెప్పరా, ఇలాంటివన్నీ కూడా. నేను వీడియోస్ తీసుకోవడంలో కూడా చాలా ఇబ్బంది పడ్డాను. నాకు మాట్లాడడానికి వాయిస్ ఓవర్ ఇచ్చి మాట్లాడడానికి భయం వేసేది, అలాగే కనిపించినా భయం వేసేది, షివరింగ్ లాగా వచ్చేది అన్నమాట ఫస్ట్లో. ఇప్పుడు కొంచెం అలవాటు అయిందిలేండి, బాగానే మాట్లాడుతున్నాను అని అనుకుంటున్నాను. ఫస్ట్లో అలా ఉండేది అన్నమాట, భయం భయంగా షివరింగ్ వచ్చినట్టు అలా ఉండేది. అలాగే నాకు మైక్ కూడా లేదు స్టార్టింగ్లో, రెండు మూడు మైకులు మార్చాము. అలాగే ఫోను పెట్టి వీడియో తీసుకోవడానికి స్టాండ్స్ కూడా లేవు. అవి ఉంటాయని కూడా స్టార్టింగ్లో నాకు తెలీదు. తర్వాత అందరూ చెప్పగా చెప్పగా అవి పిల్లలకి చెప్తే ఆన్లైన్లో తెప్పించారు. మైక్ పెట్టుకొని స్టాండ్లో ఫోన్ పెట్టుకొని వీడియో తీసుకోవడం ఇప్పుడు వచ్చిందన్నమాట. ఎడిటింగ్ చేయడం కూడా ఒక ఫ్రెండ్ నేర్పించారు. అన్నీ ఇప్పుడు కొంచెం కొంచెం అంటే హన్ హండ్రెడ్ పర్సెంట్ రాలేదు, నైంటీ నైన్ పర్సెంట్ ఇంకా నేర్చుకోవడానికే ఉంది, వన్ పర్సెంట్ మాత్రమే వచ్చింది. వీడియో తీసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడం అంతవరకు వచ్చిందన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి నేర్చుకోవడానికి, అందుకే చెప్తున్నాను కొత్తగా క్రియేట్ చేసేవాళ్ళు పూర్తిగా నేర్చుకొని అప్పుడు పెట్టండి అన్నమాట. ఈ వీడియో మీ అందరికీ బోర్ కొడుతుందేమో, ఎందుకంటే అలా నిలబడి మాటలు చెప్పేస్తున్నాను, మరి తప్పదు. నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్పాలి, చాలామందికి యూజ్ అవుతుంది. చాలామందికి నేను ఎందుకు చేశానో, ఎలా చేశానో, ఎలా చేస్తున్నానో తెలియదు కదా, అందుకని ఓ సంవత్సరం పాటు చాలా ఇబ్బందులు అయితే పడ్డాను తెలియకుండా చేసి, దీని గురించి తెలుసుకోకుండా చేసినందుకు. ఇప్పుడు కూడా నాకు సమయం కుదరదు, సమయం కుదిరితే క్లైమేట్ కుదరదు, క్లైమేట్ కుదిరితే సిగ్నల్ ఉండదు, సిగ్నల్ ఉంటే పైన అందరూ ఉంటారు, డిస్టర్బెన్స్ అన్నీ ఉన్నాయి అంటే నా హెల్త్ ఏదో ప్రాబ్లం వస్తుంది. అన్నీ బాగోవాలి, హెల్త్ బాగోవాలి, క్లైమేట్ బాగోవాలి, మనకి లైటింగ్ బాగోవాలి, డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి, మంచి కంటెంట్ ఉండాలి, అన్నీ ఉండాలి. ఉంటేనే ఒక వీడియో తీసి అప్లోడ్ చేయడానికి అయితే అవుతుంది. అంటే సినిమా తీసినట్టే మాట. సినిమా హిట్ అవుతుంది, ఒకసారి ఫట్ అవుతుంది కదా. మనం ఈజీగా బాగాలేదనేస్తాం, దాని వెనకాతల కష్టం చాలా ఉంటుంది. అలాగే వీడియో కూడా తీ తీయడానికి ఎలాగా ఎడిటింగ్ చేసి పెట్టడానికి చాలా కష్టాలు ఉంటాయి. తెలియని తెలిసిన వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది, తెలియని వాళ్ళకి ఇంకా కష్టంగా ఉంటుంది. ఇన్ని బాధలు పడి తీయడం ఎందుకు, మానేయచ్చు కదా అనుకోవచ్చు. కానీ నేను ఒక మంచి మెసేజ్తో చేస్తున్నాను. ఇక్కడికి వచ్చి చూడలేని పెద్దవారందరికీ నేను నేను ఎలా గార్డెనింగ్ చేస్తున్నానో ఒక పంపించి చూపించడానికి ఒక అవకాశం అయితే ఉంది ఇది. అది నాకు మెంటల్గా హెల్త్ కూడా బాగుంటుంది, రెండో కారణం. మూడోది ఏంటంటే మనం కొంత ఏజ్ అయిన తర్వాత ఏమీ చెయ్యలేము అనే అపోహతో ఉంటారు చాలామంది. ఏదో ఒకటి చెయ్యగలను చెయ్యగలము మనం మంచి దృఢ సంకల్పంతో ఉండి మంచిగా ఆలోచించి క కష్టపడితే మనం ఏదైనా సాధించగలము అనే ఒక మంచి మెసేజ్ని నేను ఇవ్వాలని ఇలా చేసి చేస్తూ చూపిస్తున్నాను. కాకపోతే నేను చేసే పనులన్నీ వీడియోలు చేసి చూపించలేను. ఎందుకంటే మొక్కలు పాతడం, గొప్పులు తవ్వడం, గడ్డలు పీకడం ఇలాంటి వాటికి మనుషులు ఉంటారు. కానీ నా ఎక్సర్సైజ్ కోసం నేను కూడా చేస్తూ ఉంటాను. కానీ అలాంటి వీడియోస్ చేసి పెడితే మా పిల్లలు దెబ్బలాడతారన్నమాట. అందుకని పెట్టనమాట. అందరూ అంటారు మీరు గార్డెనింగ్ చేసే పనులు ఏం చేసినా వీడియోలు చేసి పెట్టండి అని. అందుకే నేను కొన్ని వీడియోలు పెట్టట్లేదు. చాలామంది కామెంట్స్ పెట్టినప్పుడు నేను రిప్లై ఇవ్వలేదు సరిగ్గా, అందుకని ఈరోజు చెప్తున్నాను అనమాట. గార్డెనింగ్ పనులు చేసి అన్ని పనులు మనం ఏమంటారు అదే వీడియోలు తీసి పెట్టలేనమాట. అంటే చూసి ఏంటి ఈవిడ ఇంట్లోంచి బయటికి రాలేని ఆవిడ ఇలా వచ్చి పనులు చేస్తున్నారు అని మా పిల్లలే కాదు చాలామంది అనుకుంటారన్నమాట. అందుకని నేను అన్ని వీడియోలు చేసి పెట్టను. ఎక్సర్సైజ్ కోసం ఫిజికల్గా మెంటల్గా బాగోవాలి అని ఒక ఉద్దేశంతో అయితే నేను గార్డెన్లో చిన్న నీరెండలో తిరుగుతాను, చిన్న చిన్న పనులన్నీ చేస్తూ ఉంటాను. మిగతా పనులు రాజుగారు మనుషుల చేత చేయిస్తారన్నమాట. ఎలాగైతే గార్డెనింగ్ పనులు చేస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది. ఓపికండి చేయి చేస్ చేయాలి అని ఒక ఆసక్తి ఉండి ఓపిక ఉంటే మీలో ఎవరికైనా అవకాశం ఉంటే గార్డెనింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. దానివల్ల చాలా ఉపయోగాలు. మనం మందులు లేని ఆహారం తినొచ్చు. అలాగే మందులంటే అదే పాయిజన్ లేని కాయగూరలు ఆకుకూరలు తినే అవకాశం అయితే ఉంటుంది. మనం పండించుకున్నామని సంతృప్తి ఉంటుంది. మన ఇంటి చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉంటాయి, అలాగే గ్రీన్గా కూడా ఉంటాయి. మనం ఎక్కడికో పార్కులకు వెళ్ళి ఎంజాయ్ చేసే బదులు మన ఇంటి దగ్గరే ఒక పార్క్ లాగా రెడీ చేసుకోవచ్చు. ఇంటి చుట్టూ ప్లేస్ ఉంటే ఓకే, లేదు టెర్రస్ మీద పెట్టుకున్నా ఓకే. టెర్రస్ మీద కింద స్లాబ్ పాడవకుండా వెయిట్ పడకుండా వాటర్ రోజు పెట్టి పెట్టి కష్టపడి అలాంటి కష్టాలు లేకుండా ఒక మంచి ఐడియా అయితే నాకు ఉంది. ఇంతకుముందు ఎవరికైనా వచ్చే ఉంటుందా ఐడియా, కానీ నేను అది ఇంకో వీడియోలో చెప్తాను. అది ఇలా లైవ్లో చెప్పాలి, ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ చెప్పడం కష్టం. ఈ వీడియోని నేను తీసినప్పుడు లైవ్లో మాట్లాడాను, కానీ బాగా సౌండ్లు ఎక్కువ పడిపోయి అందుకని ఆ సౌండ్ తీసేసి మళ్ళీ ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. నా లిప్ మూమెంట్కి నా మాటలకి షింక్ అవుతే అవ్వచ్చు, లేకపోతే అవ్వదు. అందుకని చెప్తున్నాను. ఆ మంచి ఆలోచన అయితే ఉంది గార్డెనింగ్ గురించి ప్లాన్, అది ఇంకో వీడియోలో చెప్తాను అనమాట. టెర్రస్ మీద గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది, కష్టపడకుండా ఈజీగా గార్డెనింగ్ చేసుకోవచ్చు అన్నమాట. ఐడియా అయితే ఉంది, ఇంకో వీడియోలో చెప్తాను. కానీ ఒకటో రెండో మొక్కలు పెంచుకోండి, ఓపుకున్న ఓపుకున్న వాళ్ళు చాలా బాగుంటుంది. ఈ పచ్చదనం మనం అలా చూస్తూ ఉంటే ఎంత బాగుంటుందో. నేను కొన్ని వీడియోస్లో ప్రకృతి అందాలను చిత్రించి పెడుతున్నాను కదా, అవి చాలామందికి నచ్చవు. ఏముంది ఈ ఆకాశం, గాలి, వెలుతురు, సూర్యుడు, చంద్రుడు, పువ్వులు, పక్షులు, ఇంకెప్పుడు ఇవేనా నా బోర్ ఫీల్ అవ్వచ్చు. కానీ అవి చూడడం వల్ల మన బాడీలో ఒక ఉత్తేజం కలుగుతుంది, నరాలు ఉత్తేజం అయ్యి మనకి ఆరోగ్యం వస్తుంది ప్రకృతి అందాలను చూడడం వల్ల. అందుకు అది నేను నేను చూస్తూ ఉంటాను కాబట్టి నాలాగా ఇంకొందరు చూస్తారని అలా వీడియోలు చేసి పెడుతున్నాను అనమాట. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి అవి ఏవి అందాలు కనిపించవు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటానండి. బాయ్.